నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభం వాస్తవ ఆర్థిక చిత్రాన్ని ప్రజల ముందు పెట్టేందుకు కొత్త ప్రభుత్వం సిద్ధమైంది. గడిచిన ఐదేళ్లలో ఆర్థిక శాఖలో చోటు చేసుకున్న అనేక అవకతవకలు, అప్పుల్ని లోతుల్లోకి వెళ్లి వెలికి తీయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం నాలుగు శ్వేతపత్రాలు వెలువరించనున్నట్లు తెలుస్తోంది. దీనిపైన ఇప్పటికే కసరత్తు కూడా ప్రారంభమైంది. ఆర్థిక శాఖకు సంబంధించే నాలుగు శ్వేతపత్రాలు ప్రజల ముందు పెట్టనుంది ప్రభుత్వం. రాష్ట్ర ఆర్థిక మంత్రిగా నియమితులైన పయ్యావుల కేశవ్ అదే పనిలో బిజీగా ఉన్నారు. రాష్ట్రంలో మొత్తం ఎన్ని అప్పులు తీసుకున్నారో లెక్క తేలుస్తున్నారు. దీంతో పాటు కార్పొరేషన్ ద్వారా ఏ స్థాయి అప్పులు చేశారు, ఆ అప్పులను వేటికి వెచ్చించారు, ఈ రూపంలో అప్పులు చేసేందుకు ఏ ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారనే అంశాలను లోతుగా శోధిస్తున్నారు. వైసీపీ హయాంలో జరిగిన ఆర్థిక విధ్వంసం అంతా ఇంతా కాదు. మొత్తం రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చేశారు జగన్. ముందు చూపులేని జగన్ నిర్ణయాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసింది. దీంతో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వానికి చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం పెద్ద పెను సవాల్గా మారింది. ప్రభుత్వ శాఖల వద్ద ఉన్న మొత్తం సొమ్మును ఒక కార్పొరేషన్కు బదలాయించి జగన్ ప్రభుత్వం వాడేసింది. ప్రభుత్వ ఉద్యోగుల నిధులు, ఇతర నిధులను కూడా వదలలేదు. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద మొత్తంలో నిధులు పెండింగ్ పెట్టింది. గడిచిన ఐదేళ్లుగా ఎంత మొత్తం బిల్లులు పెండింగ్లో ఉన్నాయో ఇంతవరకు బయట పెట్టలేదు. ఆ వివరాలన్నీ తేలాల్సి ఉంది. అప్పులు ఒక రూపంలో భారమైతే జగన్ ప్రభుత్వం ఇప్పటికీ సరఫరాదారులకు, గుత్తేదారులకు చెల్లించని మొత్తాలు మరో పెద్ద భారంగా మారాయి. అందుకే రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను ప్రజలకు వివరించేందుకు ప్రభుత్వం వైట్ పేపర్ సిద్ధం చేస్తోంది. ఇప్పటికే ప్రతి శాఖ నుంచి ఆర్థిక శాఖ అధికారులు నివేదిక కోరినట్టు తెలుస్తోంది. గత పాలనలో జరిగిన అప్పులు, ఆర్థిక సంక్షోభం గురించి ప్రజలకు వివరించి ముందుకు వెళ్తామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ చెప్తున్నారు. రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెట్టాల్సిన బాధ్యత తమపై ఉందని పయ్యావుల తెలిపారు. ఇందుకోసం ఎంత శ్రమైనా పడతామని చెప్పుకొచ్చారు. తమ పాలనలో ఎక్కడా దాపరికం ఉండదని చెప్పారు. పన్నులు పెంచకుండా, సామాన్యుడిపై భారం పడకుండా ప్రభుత్వం నడపడమే chandrababu ముందున్న ప్రధాన లక్ష్యమని చెప్పారు. chandrababu బ్రాండ్, ఆయన అనుభవంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తామనే ధీమా వ్యక్తం చేశారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.